Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతి ఆలయం మూసివేత, TTD కీలక ప్రకటన. అసలు ఎందుకు మూసివేస్తున్నారు, ఏంటి ఆ కారణాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక ప్రకటన జారీ చేసింది. సెప్టెంబర్ 7న తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లు ప్రకటించింది. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం కారణంగా తాత్కాలికంగా ఆలయాన్ని మూసివేయనున్నారు. ఆ రోజు మధ్యాహ్నం 3:30 గంటలకు ఆలయాన్ని మూసి 8వ తేదీ తెల్లవారుజామున 3 గంటలకు తిరిగి తెరవనున్నారు. ఈ నేపథ్యంలో ఆ రోజు జరిపే ఉమజ్జల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ సేవ వంటివన్నీ TTD రద్దు చేస్తున్నట్లు పేర్కొంది. కాగా సెప్టెంబర్ 7న మధ్యాహ్నం 2 గంటల తర్వాత భక్తుల దర్శనాలను రద్దు చేసి తిరిగి 8న సంప్రోక్షణాల అనంతరం ఉదయం 6 గంటల తర్వాత దర్శనానికి అనుమతిస్తున్నట్లు ప్రకటనలో తెలిపింది. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. బుధవారం 77,185 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో 23,098 మంది తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే హుండీ ద్వారా 3.06 కోట్ల రూపాయలు ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. ఇంకా వైకుంఠ క్యూ కాంప్లెక్స్లోని 6 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 10 నుంచి 12 గంటల సమయం పట్టింది. క్యూ లైన్లు కంపార్ట్మెంట్లోని వేచి ఉన్న భక్తులకు TTD సిబ్బంది, శ్రీవారి సేవకులు అన్నప్రసాదాలు, పాలు, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. Thank you for watching this video.